శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. ఎప్పట్లాగానే అమ్మను నేను హడావిడి చేయడానికి దేవీ నవరాత్రులు వచ్చేసాయండి. ఇంకా ఒక పదకొండు రోజులు ఇంకా మనం చక్కగా అమ్మవారి డెకరేషన్స్, చక్కగా అలంకరణలు మనం చూసుకుంటూ ఉండం. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు కదా, నిన్న అమ్మకు ఈ విధంగా అలంకరణ చేశాను. మీరు వాట్సాప్లో ఫాలో అవుతూ ఉంటే కనుక నేను ఆల్రెడీ అందరూ చెప్పాను కూడా. ఒకరోజు ఈ వీడియో కనిపించింది, ఆ వీడియో పెట్టాను. దాంట్లో మన మహాలక్ష్మి అమ్మవారు చక్కగా మా అమ్మ ఈ వీడియో చూసి ట్రై చేశానండి. అసలు ఎంత చక్కగా బుట్ట బొమ్మలాగా రెడీ అయిపోయి అమ్మ కూర్చుంది. బుజ్జి బుజ్జిగా చూస్తూ వీళ్ళని చూసి కూడా తీసుకొచ్చింది కదా ఇంటికి. ఇంకా ఓకే మురిసిపోయి నవ్వుకుంటూ ఉంది అమ్మ, ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంది. ఎంత చక్కగా అమ్మవారు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ నా తల్లి ఈరోజు ఇదిగో ఈ పరివారం ముగ్గురు వచ్చేసారు పూజలు అందుకోవడానికి. ఇంకా నాకేనండి ఇంకా పరీక్షలు వీటిని అలా ఈ వీళ్ళని తీసి అలంకరణ చేయడం నాకైతే ఒక రెండు మూడు రోజులు మాత్రం చాలా టెన్షన్ వచ్చేస్తుందండి.
పద్మిన్యే నమః, తీర్థరూపాయ నమః, త్రిపురేశ్వర్యే నమః, త్రిజనన్యే నమః, త్రయంబకేశ్వర్యే నమః, త్రిమాత్రే నమః, త్రిపురాయ నమః, త్రిపురనాశిన్యే నమః, త్రయంబకాయ నమః, త్రిపురాంబికాయ నమః, త్రిపురాశ్రయాయ నమః, త్రయరూపాయ నమః, త్రైవేద్యాయ నమః, త్రయాంబిక
ఇవన్నీ ఇలా ఎలా చేయాలో ఏంటో, ఇంకా అమ్మ దయ ఆమె చేయించుకుంటుందిలేండి సరే అని చెప్పేసి నేనైతే ఇదిగో అమ్మ బుజ్జిగా రెడీ అయిపోయింది కదూ, చూశారు కదా చక్కగా ఆ తల్లి. మనం వాట్సాప్ ఛానల్లో కూడా ఫాలో అవుతూ ఉండండి, నేను దాంట్లో కూడా అప్డేట్స్ అన్నీ పెడుతూ ఉంటానండి.
సమర్పయామి. పసుపు కుంకుమాని. ఓం నాయనేంద్రాణ పుష్పిణీః పుండరీకాహృతస్య గృహాయ మే కుంకుమజలేన సమర్పయామి.
ప్రతిసారి కూడా చక్కగా యూట్యూబ్లోకి అంటే ఇన్స్టాలోకి రావట్లేదు కానీ ఆ వాట్సాప్ ఛానల్ అయితే వెంటనే ఏదైనా చెప్పాలనుకున్నా పెట్టాలనుకున్నా అందులో పెట్టేస్తూ ఉన్నాను.
పుష్పైశ్చ అక్షతైశ్చ పూజయామి. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని అమ్మవారికి సహస్రనామార్చన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఇదిగో అమ్మలు చూడ అమ్మ చూడండి ఎంత చక్కగా ఖాళీ ఇంకా అన్ని సరస్వతి అలంకారాలను ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు పెడతానండి.
మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఆడవాళ్ళేమో
ఈరోజైతే చక్కగా బాలా త్రిపుర సుందరి దేవి అమ్మ ఇదిగో నిత్యం పూజ చేసుకుంటూ ఉంటాం కదండి అమ్మలో. స్వామి పాప ఏం చేస్తాం, స్వామికి కూడా ముందు ఇక స్వామి అనుకుంటుంటారు అమ్మ అమ్మతో ఉండి నన్ను ఇలా తయారు చేస్తుంది అని చెప్పేసి. నిజంగా ఆ తల్లి చక్కగా కూర్చుని ఉన్నారు కదండి. చక్కగా అఖండ జ్యోతి పెట్టుకుని కింద కామాక్షి అమ్మ దీపం పెట్టుకుని ఎప్పటిలాగానే అమ్మకి ఈరోజు ఫస్ట్ డే కదండి, తీపి పదార్థం పెట్టుకోవాలి కనుక చక్కగా పరమాన్నం అవన్నీ పెట్టుకున్నాను. కుంకుమ పూజకు చక్కగా దుర్గమ్మ తల్లి, ఆ తల్లి పూజలు మనం ఈరోజు కలశం అయితే పెట్టుకుని అంత చక్కగానో పెట్టుకుంటాం. ట్రై చేశానండి పువ్వులు పెట్టుకుని చక్కగా ఆఖరికి ఎలాగో ఒకటి దారం చుట్టేసి ఎలాగో నిలబెట్టుకున్నాను అనమాట అమ్మవారిని. నేను చక్కగా నేనైతే రెడీ చేసి అంద చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా అమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ప్రతిరోజు ఇవాళ నుంచి పదకొండు రోజులు మనం అమ్మని చూడటమే సరిపోతుంది. అక్కడ దీపాలు వెలిగించుకోవడం, ఎక్కడైతే కొంచెం భయం వేసిందండి, ఎలాగా ఏంటి మళ్ళీ చూసుకోలేనేమో అని చెప్పి ఇంకా భయం వేసి చాలా అనిపించింది అనమాట. రేపు రేపటి నుంచి రేపు కూడా మనం ఇట్లాగే పెడుతూ ఉంటాను ప్రతిరోజు. ఈ పదకొండు రోజులు అమ్మని చూడడానికి రెండు కళ్ళు అయితే మనకు చాలా కాదు చాలవు కదా ఫ్రెండ్స్. మనం చక్కగా హ్యాపీగా ఇలా ఏదో చాలా అలంకరణ చేసేసుకుందాము, కానీ అన్నీ తీసి మళ్ళీ చక్కగా పెట్టడం అంటే అమ్మో అసలు ఆ తల్లి ఆ విధంగా చేయించుకోవడం అంతా మన పూర్వజన్మ సుకృతం అండి. దేవీ నవరాత్రిలో నుండి రోజుకు ఒక చీర మార్చాలి కదా ఫ్రెండ్స్. అంటే మన శక్తి కొలది తప్పకుండా కుదిరితే మాత్రం అన్నీ చెప్పుకుని చేసుకుని మార్చుకోవడం, లేదు అంటే కనుక మూడు రోజులు ఒకటి అట్లా మార్చుకోవచ్చు. కానీ ప్రతిరోజు మార్చుకుని ప్రతి మనం ప్రతిరోజు చూసుకుందామండి. అమ్మని చూసుకున్నట్లు ఉంటుంది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ అంటే ప్రతిరోజు చక్కగా ఇట్లా అలంకరణ చేసుకుని తనివి తీరా చూసుకోవడం అంటే ఈ అలంకారం మనం చక్కగా చేసుకున్న ఎప్పటికప్పుడు డైలీ మార్చుకుంటూ ఉంటుంటే మాత్రం అమ్మని ఈ పదకొండు రోజులు మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందండి. అమ్మని వీడియోలు తీసేసుకుని మనం భద్రపరుచుకుంటూ ఉంటాం కదండి. అందరూ వచ్చి అంతా ముచ్చటగా చక్కగా అంటే నెక్స్ట్ ఇయర్ మారిపోద్ది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇట్లాగే అనుకున్నాను. లాస్ట్ ఇయర్ బాలా త్రిపుర సుందరి అమ్మగా కూర్చున్నారు కదా అమ్మ, అప్పుడు నాకు కామాక్షి అమ్మ ఇంటికి వస్తుందని సర్లే అమ్మ వచ్చింది కదా అందుకే అమ్మకే నవరాత్రి అనుకున్నా. మళ్ళీ ఇదిగో అమ్మలో చక్కగా ప్రతిరోజు నవరాత్రి అనుకుంటూ పూజ గదిలో మనం అయిపోయిన తర్వాత హాల్లో కూడా చక్కగా పెట్టుకున్న అమ్మని పెట్టుకుని ముగ్గులు ఎప్పుడైనా సరేనండి పంచ అయితే పూజ గదిలో పెట్టుకుని నిత్యం పూజ చేసుకుంటే అంటే మనం అలంకరణ కింద మనం పెట్టుకోవచ్చు. అమ్మవారిని చక్కగా అందరినీ పిలుచుకొని చక్కగా మా బొమ్మల కొలువు అలాగా కూడా పెట్టుకోవచ్చు. మనం నవరాత్రులు అయిపోయిన తర్వాత మనం లోపల చక్కగా ఎక్కడైనా దాచుకుంటాం, అమ్మల్ని భద్రపరచుకోవచ్చు చక్కగా. లోహం ఇది కదండి. ఇంకా అమ్మలు అందరూ అలా కిందకి చక్కగా శివయ్య ఏమనుకుంటారో ఏంటో కానీ నా గురించి ఇది ఈ రోజుకి నన్ను చక్కగా అమ్మ ఎంత చక్కగా చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు కదండి. అలా తొంగుని అమ్మని చూసుకుంటుంటే ఆ మధ్య నుంచి కూడా అమ్మ ఎంత చక్కగా కనిపిస్తూ ఉన్నారో చూడండి. ఇంకా అట్లా మనకి రాత్రికి కుంకుమ పూజ అవన్నీ నేను షేర్ చేస్తూ ఉంటానండి మీకు. ఈ రోజుకి దర్శనాలు అమ్మవైతే చక్కగా చూసుకుని కూర్చుంది కదా, చక్కగా వాళ్ళకి పువ్వులు కూడా పెట్టుకుని నేను అసలు చాలా అంటే చాలా ప్లేసు, ఆ ప్లేస్ కూడా ఇంకా వెళ్ళి ఎలాగో అంటే అమ్మని చూసుకోవడానికి ఎక్కడి నుంచో బాబావారిని కూడా చూసుకోండి. మన బాబావారిని కూడా గ్రీన్ కలర్ డ్రెస్ వేసి బాబావారిని ఇంకా మన బా మన స్వామి రోజు అలాగా అన్నీ వాళ్ళు అట్లా చేసుకున్నానండి. నేను ఇంట్లో చేసుకుని మళ్ళీ బాబా గుడికి వెళ్ళి ఇక్కడ పువ్వులు పెట్టుకుని చక్కగా చేసుకుంటానండి. ఈ రోజుకైతే ఇంతేనండి. మళ్ళీ రేపు అమ్మను ఇంకో మళ్ళీ అలంకారంలో మనం చూసుకుందాం. ఆ తల్లి ప్రతిరోజు కూడా మనకు మంచిగా ఇలా ఈ పదకొండు రోజులు కూడా మనకి ఇదిగో ఇప్పుడే బయలుదేరానా ఇంటి దగ్గర చేసేసుకుని బాబా గుడికి వెళ్ళి అక్కడ అమ్మవారిని కూడా చక్కగా చూసుకొని ఇంకా చూడండి వాళ్ళ ఇక్కడి నుంచి మనకి ఈ దేవీ నవరాత్రుల్లో మనకు సరిపోతుందండి. ఇంకెంతకంటే ఏం కావాలి ఫ్రెండ్స్ మనకి. ఇంకా అమ్మ ఈ పదకొండు రోజులు కూడా ఆ తల్లిని కళ్ళారా చూసుకోవడమే సరిపోతుంది కదా. అందరికీ ఎలా చేసుకోవాలి ఏంటి అని అనిపిస్తుందండి, కానీ అమ్మే మార్చుకుంటుంది, అమ్మే మనకు నేర్పించుకుంటుంది. మరి నాకు లేకపోతే నేను అమ్మకి చెప్పేశాను ఈ అలంకరణ ఇవన్నీ నేను చేయలేను కదమ్మా ఎలాగా అసలు అని చెప్పి ఆ తల్లే చేయించుకుంటుందండి. అంతే, మనం అలంకరణకి అన్నిటికీ అలా ఉన్నప్పటికీ నెమ్మది నెమ్మదిగా పిల్లలు తెలిసిన పిల్లలందరూ కూడా చక్కగా అక్క అక్క అంటూ టెంపుల్లో కూడా ఎంతగానో కలిసిమెలిసి అందరం ఎంత బాగా చేసుకుంటున్నాం. ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఇంతేనండి. అమ్మ కోసం ప్రతి నవరాత్రికి చక్కగా ఇలాగ ప్రతిరోజు చేసుకోవడం ఇవన్నీ మనం చేసుకుంటూ ఉంటాం. చక్కగా అమ్మకి పాయసము, పులి పులిహోర ఇవన్నీ నైవేద్యాలు కూడా మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు కదండి. నిజంగా ఆ తల్లికి అన్నీ నేను కూడా అలాగా ఇప్పుడే రెడీ అంతే అయిపోయింది ఇప్పుడే జస్ట్. ఇంకా ఆ తల్లి ప్రసాదం తీసుకుని ఇంకా ఎలా చూస్తుందో చూడండి. ఆ తల్లి చక్కగా మనకి ఎంత ఈ సంవత్సరం అయితే చాలా మంచిగా అనిపించిందండి. మీరు మీరు కూడా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకున్నారో నీ అమ్మతో కూడా మీరు చూడండి ఇలాగా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి అండి. మరి ఇది ఈరోజు ఇట్లా చక్కగా అమ్మవారికి అంటే తుడుచుకుని ఇల్లు తడిగుడ్డ పెట్టుకుని గిన్నెలు తోమేసుకుని బోల్డ్ పనులు ఉంటాయి కదండి. నీకేమి తల్లి అమ్మ మహారాణి చక్కగా కూర్చుని చూస్తూ ఉంటావు, నాకేమమ్మా నాకు నేను మనిషి జన్మనిస్తాను కదా ఇలా సంస్కార సంసారంలో పడేసావు మరి ఈదుతూ ఉన్నానని చెప్పేసి అమ్మతో అలానే ఏదో ఒకటి మాట్లాడుతూ ఇలా పని చేసుకుని ఇలాగ గుడికి కూడా వెళ్ళి వచ్చి ఈరోజు ఎక్కువ అండి. అంటే చక్కగా వీడియో లెంత్ కూడా ఎక్కువైపోయింది కదా ఫ్రెండ్స్. నిజంగానే చాలా చక్కగా మాట్లాడుకున్న అమ్మని బుజ్జి తల్లిని ఇంకా అప్పుడే ఈరోజు ఫస్ట్ రోజు కదండి, ఇంకా ఈరోజు ఈ ప్రసాదం ఆకలేస్తుంది చాలా, ఇంకా తిందామని చెప్పి ఇప్పుడే ప్లేట్స్లో పెట్టుకుని చేసుకుంటూ ఉన్నాను. మీరు కూడా చక్కగా ఎలాగా అమ్మవారికి ఈ పదకొండు రోజులు కూడా చ అమ్మకి చక్కగా చేసుకోండి అండి. అంతా కూడా మనకు అమ్మ ఆ తల్లి ఈ నవరాత్రుల్లో మొదటి రోజు అప్పుడే అయిపోయింది అనిపించింది. ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఆ తల్లి ఇంకా అని చెప్పి అయిపోయింది. ఫస్ట్ రోజు మొదటి రోజు మనం చక్కగా చేసుకున్నాం కదండి. ఒకవేళ ఈ నవరాత్రులు ఎవరైనా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రేపైనా చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కరోజు కూడా చాలా విశేషమైన రోజండి. ఒకవేళ అది కుదరని వాళ్ళు తప్పకుండా దేవాలయానికైనా వెళ్ళి దర్శించుకోండి. చాలా అమ్మని ఇదిగో ఇలా ముందు చక్కగా మీరు దర్శనం చేసుకున్నా కూడా మీకు మంచి జరుగుతుంది. మీ అందరికీ అమ్మవారి కృపా కరుణ కటాక్షలు ఉంటాయండి. నమస్కారం అండి.